కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై జరిగిన దాడితో తమకు ఎలాంటి సంబంధం లేదన్నారు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి. తమది దాడుల సంస్కృతి కాదన్నారు. ప్రసన్నకుమార్ రెడ్డి వల్ల బాధపడ్డవారు చాలా మంది ఉన్నారని, వారిలో ఎవరో ఒకరు దాడి చేసి ఉండొచ్చని ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి అన్నారు.
నువ్వు లోపల బొమ్మని తలుపు తట్టారు, తలుపు కొట్టారు.
ఈరోజు ఆ దాడి జరిగిన దానికి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే విపిఆర్ కుటుంబానికి అటువంటి సంస్కృతి కాదు, చరిత్ర కాదు. అందులో మేము తెలుగుదేశం పార్టీలో ఎంపీ ఎమ్మెల్యేలుగా ఉన్నాం. పార్టీది అలాంటి సంస్కృతి కాదు. కాబట్టి ఇలాంటివన్నీ మేము ఎప్పుడూ ప్రోత్సహించము. నా పైన చేసిన దానికే అభిమానులు తట్టుకోలేక ఇది చేశారు. నా అతను ఈరోజే కాదు, ఎప్పుడు కూడా మహిళల గురించి అసభ్యంగా మాట్లాడడం అతనికి అలవాటు. గతంలో ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి అదే అలవాటు. భువనేశ్వరమ్మని గురించి మాట్లాడారు, తర్వాత వంగలపూడి అనితా గారి గురించి మాట్లాడారు, ఇప్పుడు నా గురించి మాట్లాడుతున్నారు. ఎలక్షన్ ముందు తర్వాత కూడా దాని తర్ అంత ఇంకా ఎంతోమందిని గురించి వాళ్ళు మాట్లాడున్నారు. సో అది వాళ్ళకి ఇదేం కొత్త కాదు. వాళ్ళు మహిళలు అంటే ఆ పార్టీ నాయకులకి అమిత లోకువ.